అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన గురువారం నాడు పుష్యమి నక్షత్రం ఏర్పడుతుంది. గురువారం పుష్యమి నక్షత్రం ఏర్పడితే దాన్ని గురుపుష్యమి యోగంగా పరిగణిస్తారు. గురుపుష్యమి నక్షత్రం చాలా అరుదుగా ఏర్పడుతుంది. గురుపుష్యమి నక్షత్రంలో ఏ పని చేసినా సరే అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తాయి. అయితే ఈ సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన చివరి గురుపుష్యమి యోగం ఏర్పడుతుంది. ఇంతటి అద్భుతమైన గురుపుష్యమి యోగంలో కొన్ని వస్తువులను కొంటే మీకు కాలం కలిసొచ్చి అతి త్వరలోనే కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది. ఈ గురుపుష్యమి నక్షత్రంలో ఎలాంటి నియమాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. గురుపుష్యమి నక్షత్రానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరున్నర వరకు గురుపుష్యమి యోగం ఉంటుంది. ఈ గురుపుష్యమి యోగంలో కొన్ని పరిహారాలను పాటించడం వల్ల మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు. ఎందుకంటే ఈ గురుపుష్యమి యోగంలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇంతటి అద్భుతమైన అమృత గడియల్లో కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఈ గురుపుష్యమి నక్షత్రంలో రవ్వంత బంగారం కొన్నా సరే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. బంగారం కొనలేని వారు వెండి వస్తువులను కొనుగోలు చేసినా విశేషమైన ధనలాభం కలిసొస్తుంది. కాబట్టి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరున్నర లోపు ఈ గురుపుష్యమి నక్షత్రంలో ఒక చిన్న బంగారం కొన్నా లేదా వెండి వస్తువులు కొన్నా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచొస్తుంది. బంగారం మీ అదృష్టాన్ని మార్చేస్తుంది. అయితే ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ బంగారం కొనలేరు. బంగారం అలాగే వెండి వస్తువులను కొనలేని వారు ఈ గురువారం రోజున తప్పనిసరిగా పసుపు కొనండి. ఒక ఐదు రూపాయల పసుపు ప్యాకెట్ను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ గురుపుష్యమి యోగంలో పసుపు కొంటే మీరు ఊహించలేనంత సంపదలు మీ కుటుంబానికి వరిస్తాయి. పసుపు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ గురుపుష్యమి నక్షత్రంలో పసుపు కొంటే ఇక మీ ఇల్లంతా లక్ష్మీ కటాక్షంతో నిండిపోతుంది. అదేవిధంగా ఈ గురుపుష్యమి యోగంలో పసుపు రంగులో ఉన్న ఏ వస్తువులను కొన్నా సరే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ గురుపుష్యమి నక్షత్రంలో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లేదా వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటిపై లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. మీకు ఎన్ని కష్టాలున్నా సరే ఆ సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీకు మంచి రోజులు రావాలంటే ఈ గురువారం తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. ఇక మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ గురుపుష్యమి నక్షత్రంలో ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. మీ జాతకంలో ఉన్న ధనరేఖ మెరుగుపడి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. మీ ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. అదేవిధంగా ఈ గురుపుష్యమి యోగంలో ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను మాత్రమే ధరించాలి.
ఈ గురువారం పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొచ్చి ఏ పని ప్రారంభించినా పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే చదువుకునే విద్యార్థులు ఈ గురుపుష్యమి నక్షత్రంలో పుస్తకాలు లేదా పెన్నులను కొంటే విద్యలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అదేవిధంగా ఎరుపు రంగు గులాబీ పుష్పాలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ కుటుంబంపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఈ గురువారం రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. గురుపుష్యమి యోగంలో ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఇక మనలో చాలా మందికి ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ గురుపుష్యమి నక్షత్రంలో గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించి గోవుకు ప్రదక్షిణాలు చేయండి. డబ్బు పరంగా బాగా కలిసొచ్చి అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా బాగా మెరుగుపడుతుంది. మన హిందూ ధర్మంలో దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ గురుపుష్యమి నక్షత్రంలో చేసే పూజలకు ఇంకా రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ గురువారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ఈ రోజున లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజిస్తే జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. మీ పూజ గదిలో ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. విష్ణుమూర్తి ఆశీర్వాదంతో ఇక ఈ సంవత్సరం అంతా ధన ధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కలుగుతాయి. మన హిందూ ధర్మంలో దైవ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. భక్తి శ్రద్ధలతో దైవ మంత్రాలను జపిస్తే ఎంత పెద్ద సమస్య అయినా వెంటనే తీరిపోతుంది. అయితే విశేషంగా ఈ గురుపుష్యమి నక్షత్రంలో కనకధార స్తోత్రాన్ని చదివితే మీ కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఇక మీ ఇల్లంతా సిరుల వర్షంతో నిండిపోతుంది. అదేవిధంగా ఈ గురుపుష్యమి యోగంలో కొత్త వాహనాలు కొనడం లేదా ఎలక్ట్రిక్ వస్తువులను కొన్నా సరే మీ కుటుంబానికి అధిక సంపదలు కలుగుతాయి. ఇక మీ జీవితంలో త్వరగా శ్రీమంతులు అవ్వాలంటే ఈ గురుపుష్యమి నక్షత్రంలో అంటే ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరున్నర మధ్యలో ఒక అద్భుతమైన పరిహారాన్ని పాటించండి. ఆ పరిహారం ఏమిటంటే, ఒక తెల్లని కాగితాన్ని తీసుకుని పసుపు రంగు పెన్నుతో కానీ పసుపుతో కానీ ఆ తెల్లని కాగితం పైన మీ భర్త పేరు అలాగే మీ కోరికను రాసి ఆ పేపర్ని మడత పెట్టి మీ పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేసుకోండి. గురుపుష్యమి నక్షత్రంలో ఈ పరిహారాన్ని పాటిస్తే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక ఈ రోజున చేసే తులసి పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. తులసి మొక్కలో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేస్తే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం కలిసొస్తుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు రాకుండా దేవతలు మీ ఇంటిని రక్షిస్తారు.
ధనాన్ని ఆకర్షించే అద్భుతమైన శక్తి యాలకులకు ఉంటుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో యాలకులు ఒకటి. కాబట్టి ఈ గురుపుష్యమి యోగంలో మీ బీరువాలో డబ్బు దాచుకునే ప్రదేశంలో కొన్ని యాలకులను పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోయి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇక మనలో చాలా మందికి బంగారం కొనాలనే ఆశ ఉంటుంది, కానీ బంగారం కొనలేని స్థితిలో ఉంటారు. అలాంటి వారు ఈ గురుపుష్యమి యోగంలో స్వర్ణ గణపతి మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం చదవటం వల్ల విశేషమైన కనకయోగం వరించి తరచూ బంగారం కొనే అదృష్టం కలిసొస్తుంది. ఆ స్వర్ణ గణపతి మంత్రం ఏమిటంటే ఓం నమో హేరంబ మదమోదత హస్తిముఖాయ మమ స్వర్ణ ప్రాప్తం కురు కురు స్వాహ. ఈ స్వర్ణ గణపతి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి గణపతికి నమస్కారం చేసుకోండి. ఇక బంగారం కొనే యోగం కలిసొస్తుంది. ముఖ్యంగా ఈ గురుపుష్యమి యోగంలో సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించండి. ఇంటి ముందు దీపాలు వెలుగుతూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఈ గురుపుష్యమి నక్షత్రంలో ఎన్నో అమృత గడియలు ఏర్పడతాయి. కాబట్టి ఈ రోజున ఏ మంచి పని ప్రారంభించినా సరే ఆ పనిలో ఖచ్చితంగా విజయాలను సాధిస్తారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడం ద్వారా అధిక లాభాలు సిద్ధిస్తాయి. ఇక ఈ రోజున గృహప్రవేశాలు చేస్తే శాశ్వతమైన సంపదలు మీ ఇంటికి చేరుతాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం శ్రీ యంత్రానికి అద్భుతమైన దైవశక్తి ఉంటుంది. అయితే ఈ గురుపుష్యమి యోగంలో శ్రీ యంత్రాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆకస్మిక ధనలాభాలు సిద్ధించి మీరు త్వరలోనే శ్రీమంతులయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ గురుపుష్యమి యోగంలో మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయడం, అలాగే వస్త్రాలను దానం చేయండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.